సైన్స్ అండ్ టెక్నాలజీ కరెంట్ అఫైర్స్ practice bits. First question, ఇటీవల వార్తల్లో నిలిచిన జరావర్ అనేది తేలికపాటి యుద్ధ ట్యాంక్. నెక్స్ట్ క్వశ్చన్, 2024 సెప్టెంబర్ 14న చమ్రాన్ 1 అనే ఉపగ్రహాన్ని అంతరిక్షంలోకి విజయవంతంగా ప్రయోగించిన దేశం ఏదంటే ఇరాన్. ఇరాన్ దేశం ప్రయోగించింది విజయవంతంగా. Next question, monkey pox virus కట్టడికి WHO, World Health Organization green signal ఇచ్చిన ఎంవీఏబిఎన్ వ్యాక్సిన్ను తయారు చేసిన కంపెనీ ఏది? బవేరియన్ నార్డిక్ కంపెనీ తయారు చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లోకి నిలిచిన స్మార్ట్ షాడో అనేది క్షిపణిది. నెక్స్ట్ క్వశ్చన్, ఏవిఓ 328 అనేది అంటువ్యాధులు రాకుండా అరికట్టే టీకా. అంటువ్యాధులు రాకుండా అరికట్టే టీకా ఏవిఓ 328 అనేది. నెక్స్ట్ క్వశ్చన్, నోటి ద్వారా తీసుకునే కలరా వ్యాక్సిన్ హిల్కాల్ను ఇటీవల ఏ ఫార్మా కంపెనీ అందుబాటులోకి తెచ్చింది? భారత్ బయోటెక్ అందుబాటులోకి తెచ్చింది BBV 131. Next question, అంగారకుడు గ్రహ ఉపరితలంపై సువిశాల సముద్రాలను సృష్టించడానికి కావలసినంత నీరు ఆ గ్రహ బాహ్య పొరలో ఇమిడి ఉందని ఇటీవల ఏ దేశ శాస్త్రవేత్తలు తెలిపారు? అమెరికా దేశ శాస్త్రవేత్తలు తెలిపారు. నెక్స్ట్ క్వశ్చన్, వర్షపాతాన్ని ఖచ్చితంగా అంచనా వేసే సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇటీవల ఏ ఐఐటి అభివృద్ధి చేసింది? IIT Bhubaneswar. Next question, ఒకేసారి 4 గగనతల లక్ష్యాలను ఛేదించి ప్రపంచంలోనే ఈ తరహా సామర్థ్యం ఉన్న మిసైల్గా నిలిచింది Akash. Next question, Defence Research and Development Organisation DRDO అభివృద్ధి చేసిన రైఫిల్ పేరేమిటి? ఉగ్రం. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కల నుంచి తీసిన సైటిసైన్ అనే పదార్థాన్ని మాత్రల రూపంలో తీసుకుంటే ధూమపానాన్ని మానవచ్చని ఇటీవల ఏ దేశ శాస్త్రవేత్తలు తెలిపారు? అర్జెంటీనా దేశ శాస్త్రవేత్తలు తెలిపారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరైన సమాధానం గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. చెమటతో నిమిషంలో షుగర్ టెస్ట్ చేసే ఎలక్ట్రోకెమికల్ పరికరాన్ని ఓషా చిరంజీవి శ్రీనివాసరావు గారు కనుక్కున్నారు. ఏపీకి చెందిన ఇతడు ఐఐటి కాన్పూర్లో పనిచేస్తున్నారు. అదేవిధంగా క్యాన్సర్ను గుర్తించేందుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరికరాన్ని అమెరికాలోని పెన్సిల్వేనియా యూనివర్సిటీ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అదేవిధంగా జపాన్లో జనవరి 1, 2024న భూకంపం సంభవించింది. 1983లో వచ్చిన సీ ఆఫ్ జపాన్తో ఈ భూకంపం పోలి ఉందని చెప్పారు.
అదేవిధంగా ఇటీవల బద్దలైన విలారికా అగ్నిపర్వతం చిలీ దేశంలో ఉంది. విలారికా అగ్నిపర్వతం అనేది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన సమాధానం గుర్తించండి. ABCD సరైనవే. PSLV C58 SX పోస్టా ప్రయోగం జనవరి 1, 2024 జరిగింది. అదేవిధంగా భారతదేశ మొదటి, ప్రపంచంలో రెండో పోలారిమెట్రో మిషన్ ఇది. అదేవిధంగా ఎక్సోపోషేట్ బరువు 469 కేజీలు, 469 కేజీలు. అదేవిధంగా జీవితకాలం ఎంతంటే 5 సంవత్సరాలు. దీని ద్వారా రెండు పేలోడ్స్ను ప్రవేశపెట్టారు. అవి ఏంటంటే POLIX, polarimeter instrument in X-ray, అదేవిధంగా EXPECT, X-ray spectroscopy and timing, ఆ రెండు పేలోడ్స్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో తొలి 4B nuclear రియాక్టర్ను ప్రారంభించిన దేశం ఏది అన్నారు. చైనా దేశం ప్రారంభించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఒకేసారి 4 గగనతల లక్ష్యాలను ఛేదించి ప్రపంచంలోనే ఈ తరహా సామర్థ్యం నిమిషాలుగా నిలిచింది ఏదంటే ఆకాశ్. ఆల్రెడీ ఈ బిట్ చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన సమాధానం గుర్తించండి. అవన్నీ కూడా సరైన సమాధానాలే. శ్వాసతో ఫోన్ అన్లాక్ చేసే టెక్నాలజీని IIT Madras పరిశోధనా బృందం అభివృద్ధి చేసింది. అదేవిధంగా రోడ్డు ప్రమాదాల నివారణకు రోడ్డుపై ప్రయాణించే వాహనాల మధ్య కమ్యూనికేషన్ నెలకొల్పేలా టెక్నాలజీని జోధ్పూర్ IIT అభివృద్ధి చేసింది. అదేవిధంగా సర్వైకల్ క్యాన్సర్కు పెంబ్రోలిజోమాబ్ అనే వ్యాక్సిన్ను అమెరికా ఆమోదం తెలిపింది. పెంబ్రోలిజోమాబ్ అనే వ్యాక్సిన్కు అమెరికా దేశం ఆమోదం తెలిపింది. అదేవిధంగా ప్రపంచంలోనే అతిపెద్ద క్రూయిజ్ నౌక ఐకాన్ ఆఫ్ the Seas అమెరికాలోని మియామి నుంచి తన తొలి ప్రయాణాన్ని ప్రారంభించింది. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన సమాధానాలు గుర్తించండి. ABC సరైనవే. ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ బ్యాటరీని దక్షిణాఫ్రికాలోని నార్త్ కేప్ ప్రావిన్సెస్లో ప్రారంభించారు. అదేవిధంగా జపాన్ ప్రయోగించిన smart lander for investigation moon అనే వ్యోమనౌక చంద్రుడిపై సాఫ్ట్ ల్యాండ్ అయ్యింది. అదేవిధంగా అమెరికా, ఆస్ట్రేలియా, దక్షిణ కొరియా, జపాన్, ఇండియా నావికాదళాలు సీ డ్రాగన్ విన్యాసాలు అమెరికాలోని గువాయి వేదికగా నిర్వహించారు. అమెరికాలోని గువాయి వేదికగా నిర్వహించారు. అవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన సమాధానాలు గుర్తించండి. అవన్నీ కూడా సరైన సమాధానాలే. కోరల్ స్నేక్ అనే కొత్త రకం పామును ఇటీవల మిజోరంలో గుర్తించారు. కోరల్ స్నేక్ అనే కొత్త రకం పామును. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అంతం చేసేందుకు భారత సైన్యం ఆపరేషన్ సర్వశక్తిని ప్రారంభించింది. ఆపరేషన్ సర్వశక్తిని. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల వారికి వాతావరణ సమాచారం అందించేందుకు హరహర్ మౌసమ్ హర్ఘర్ మౌసం పేరిట కొత్త యాప్ను వాతావరణ శాఖ తీసుకొచ్చింది.
అదేవిధంగా దేశంలో పాము కాటుతో సంభవిస్తున్న మరణాలను 2030కి సగానికి తగ్గించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వంలో నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన సమాధానాలు గుర్తించండి. అవన్నీ కూడా సరైన సమాధానాలే. విశ్వంలో అత్యంత ప్రకాశవంతమైన క్వాసార్ను ఇటీవల ఆస్ట్రేలియా శాస్త్రవేత్తలు కనుక్కున్నారు. అదేవిధంగా అమెరికా శాస్త్రవేత్తలు ఇటీవల విద్యుత్తుకు బదులు కాంతి తరంగాలను ఉపయోగించుకునే సరికొత్త చిప్ను రూపొందించారు. అదేవిధంగా 3D ముద్రణతో ఆర్టిఫిషియల్ కార్టిలేజ్, కృత్రిమ మృదులాస్థి కణజాలంను ప్రయోగశాలలో సృష్టించేలా ఇటీవల ఆస్ట్రియా శాస్త్రవేత్తలు కీలక ముందడుగు వేశారనమాట ఆస్ట్రియా శాస్త్రవేత్తలు. అదేవిధంగా మూత్రపిండాల మార్పిడి తర్వాత రోగుల జీవన నాణ్యత ఏ స్థాయిలో ఉంటుందన్న దానిపై మదింపునకు భారత్, ఆస్ట్రేలియా, అమెరికా, బ్రిటన్, దక్షిణ కొరియా శాస్త్రవేత్తలు Standards Outcome in Nephrology Life Participation అనే విధానాన్ని రూపొందించారు. ఏంటంటే భారత్, ఆస్ట్రేలియా, అమెరికా, బ్రిటన్, దక్షిణ కొరియా శాస్త్రవేత్తలు. అవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, క్యాన్సర్ చికిత్స కోసం భారతీయ మసాలా దినుసులను ఉపయోగించడానికి ఏ ఐఐటి పరిశోధకులు పేటెంట్ను పొందారు? ఖరగ్పూర్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల కేరళలో హై స్కూల్లో అందుబాటులోకి తెచ్చిన కృత్రిమ మేధ ఏఐ టీచర్ పేరేమిటి? ఐరిస్. నెక్స్ట్ క్వశ్చన్, సీమోర్గ్ రాకెట్తో ఇటీవల 3 ఉపగ్రహాలను కక్షలో ప్రవేశపెట్టిన దేశం ఏది? ఇరాన్ దేశం ప్రవేశపెట్టింది సీమోర్గ్ రాకెట్తో. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికాని దానిని గుర్తించండి. Option D wrong answer. ఆర్ఎల్వీను 10,000 కోట్లతో వివిధ సంస్థలు తయారు చేసేది రాంగ్ ఆన్సర్. మిగిలిన కూడా సరైనవే. ఇస్రో పునర్వినియోగ అంతరిక్ష వాహక నౌకను తయారు చేసింది. అదేవిధంగా దానికే పుష్పక్ అని నామకరణం పెట్టింది. ఇటీవల కర్ణాటకలోని చిత్రదుర్గ్ ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్ నుంచి RLVLX-2 machine పరీక్ష నిర్వహించారు. అదేవిధంగా ఉపగ్రహాలను అంతరిక్షంలోకి మోసుకెళ్లే లాంచింగ్ వెహికల్స్ను మళ్లీ వినియోగించుకోవడమే ఈ ప్రయోగం యొక్క లక్ష్యం, ప్రధాన లక్ష్యం. ఏబీసీ మాత్రమే సరైనవి, డి మాత్రం రాంగ్. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ప్రధాని నరేంద్ర మోదీ 2024 ఫిబ్రవరి 27న గగన్యాన్ మిషన్ కోసం నలుగురు ఆస్ట్రోనట్స్ని ప్రకటించారు. ఈ నలుగురు ఎవరంటే group captain Prashanth Balakrishnan Nair Kerala, group captain Angad Pratap, అదేవిధంగా గ్రూప్ కెప్టెన్ అజిత్ కృష్ణను, అదేవిధంగా వింగ్ కమాండర్ శుభాంశు శుక్లా. 2030లో భారత్ గగనయాత్రను చేపడుతుంది. అదేవిధంగా గగన్యాన్ మిషన్ కోసం LVM M3 రాకెట్ను ఉపయోగించనున్నారు. LVM M3 రాకెట్ను. గగన్యాన్ మిషన్లో భాగంగా ప్రవేశపెట్టనున్న రోబో పేరేంటంటే వ్యోమమిత్ర. వ్యోమమిత్ర.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. మనకు కనిపించని చందమామ అవతలి భాగం నుంచి మట్టి శిలలను సేకరించి భూమికి తెచ్చేందుకు చైనా 2024 మే 3న చాంగే 6 వ్యోమనౌకను ప్రయోగించింది. అదేవిధంగా చాంగే 6ను వెన్చెంగ్ శాటిలైట్ లాంచింగ్ సెంటర్ నుంచి లాంగ్ మార్చ్ 5 రాకెట్ ద్వారా ప్రయోగించారు. ఇంకా చాంగే 6లో ఆర్బిటరు, ల్యాండరు, అసెండరు, రీఎంట్రీ మాడ్యూల్స్ ఉన్నాయి. అదేవిధంగా ల్యాండర్ భాగంలో ఫ్రాన్స్, ఇటలీ, యూరప్ అంతరిక్ష సంస్థ, స్వీడన్కు చెందిన పరికరాలు ఉన్నాయి. ఆర్బిటర్లో పాకిస్తాన్కు చెందిన ఐక్యూబ్ క్యూ అనే పేలోడ్ కూడా ఉంది. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. Next question, Oxford University, University College London, Francis Crick Institute అభివృద్ధి చేసిన ప్రపంచంలో మొదటి ఊపిరితిత్తుల వ్యాక్సిన్ పేరేమిటి? Lung wax. Next question, భారత బ్రహ్మోస్ మిసైల్స్ను అందుకున్న తొలి దేశం? 2024 ఏప్రిల్ 19న మొదటి విడత బ్రహ్మోస్ మిసైల్స్ను అందుకుంది ఫిలిప్పైన్స్ దేశం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశం చేపట్టిన తొలి ప్రైవేట్ రాకెట్ ప్రయోగం విఫలమైంది? జపాన్ దేశం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. ABCD. ఈశాన్య భారతదేశంలో అస్సాం ప్రభుత్వ పాఠశాలలో బోధిస్తుంది. తొలి ఏఐ ఉపాధ్యాయురాలుగా ఐరిస్ రోబో నిలిచింది. ఇంకా నీతి ఆయోగ్ ప్రారంభించిన అటల్ టింకరింగ్ ల్యాబ్ ప్రాజెక్టు కింద మేకర్ ల్యాబ్స్ ఎడ్యుటెక్ సహకారంతో ఈ రోబోను తయారు చేశారు. అదేవిధంగా యాంటీ రేడియేషన్ సూపర్ సోనిక్ క్షిపణి రుద్రం 2ను Su-30 MKI fighter jet నుంచి ఇటీవల విజయవంతంగా పరీక్షించారు. అదేవిధంగా ప్రపంచంలోనే తొలిసారిగా చెక్కతో తయారు చేసిన లిగ్నోశాట్ అనే ఉపగ్రహాన్ని జపాన్ శాస్త్రవేత్తలు 2024 అక్టోబర్లో అంతరిక్షంలో ప్రవేశపెట్టనున్నారు. అదేవిధంగా భారత్లో 40 ఏళ్లలోపు వారు 20% మంది క్యాన్సర్తో బాధపడుతున్నారని, 26% తల మెడ క్యాన్సర్ను, అదేవిధంగా 16% జీర్ణ సంబంధిత క్యాన్సర్, అదేవిధంగా 15% బ్రెస్ట్ క్యాన్సరు, 9% మందికి బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నారని క్యాన్సర్ ముక్త్ భారత్ ఫౌండేషన్ సర్వేలో వెల్లడైంది. అదేవిధంగా విద్యా ఆధునీకరణ కోసం కేరళ ప్రభుత్వం పాఠశాల విద్యార్థులకు కృత్రిమ మేధ సంబంధిత జ్ఞానాన్ని అందించాలని నిర్ణయించింది. 2024-25 విద్యా సంవత్సరం నుంచి 7వ తరగతి విద్యార్థులకు పాఠ్య ప్రణాళికలో ఏఐని పాఠ్యాంశంగా చేర్చనున్నట్లు తెలిపింది. అవన్నీ కూడా సరైన సమాధానాలే.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. అవన్నీ కూడా సరైన సమాధానాలే. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సార్లో ప్రైవేటు ప్రయోగ వేదిక నుంచి 2024 మే 30న అగ్నిబాన్ రాకెట్ను నింగిలోకి విజయవంతంగా దూసుకెళ్లింది. అదేవిధంగా భారతదేశంలో ప్రైవేటు ప్రయోగ వేదిక నుంచి జరిగిన మొదటి ప్రయోగం ఇది. అదేవిధంగా దేశంలోనే మొదటి సెమీ క్రయోజనిక్ ఇంజిన్ ఆధారిత రాకెట్ను నింగిలోకి పంపారు. ఇంజిన్కు అగ్నిలెట్ అనే పేరు పెట్టారు. అదేవిధంగా మొదటి సింగిల్ పీస్ 3D printed ఇంజిన్ను వినియోగించి వాహక నౌకకు శక్తినిచ్చేలా దేశీయంగా నిర్మించారు. దేశంలో ఇది రెండో ప్రైవేట్ అంతరిక్ష ప్రయోగం. మొదటిది 2022 నవంబర్లో ప్రవేశపెట్టిన విక్రమ్, ఇది రెండోది. అవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. అవన్నీ కూడా సరైన సమాధానాలే. కేంద్ర గణాంకాలు కార్యక్రమ అమలు మంత్రిత్వ శాఖ సంఘయాన్ పోర్టల్ను ఇటీవల ప్రారంభించింది. ఉరుములు మెరుపులకు సంబంధించిన హెచ్చరికలు జారీ చేయడం కోసం కేంద్రం దామిని యాప్ను ప్రారంభించింది. ఏ యాప్ అంటే దామిని యాప్. అదేవిధంగా వాతావరణానికి సంబంధించిన సమగ్ర సమాచారం కోసం మేఘదూత్ యాప్ను కేంద్రం ప్రారంభించింది. అదేవిధంగా వర్ష సూచనకు వర్షం ఎప్పుడు వస్తుందనే సమాచారం కోసం రెయిన్ అలారం యాప్ను కేంద్రం ప్రారంభించింది. అదేవిధంగా 2024 జూలై 1 నుంచి అమల్లోకి వచ్చిన 3 నూతన నేర న్యాయ చట్టాలపై అవగాహన కల్పించడానికి సంఘయాన్ యాప్ను ఆర్పిఎఫ్ ఆవిష్కరించింది. నెక్స్ట్ క్వశ్చన్, చైనాకు చెందిన ఏ వ్యోమనౌక ఇటీవల చంద్రుడి రెండో వైపు విజయవంతంగా దిగింది? చాంగే 6. చైనాకు చెందిన వ్యోమనౌక చాంగే 6 విజయవంతంగా దిగింది. నెక్స్ట్ క్వశ్చన్, అంతరిక్షంలో 1000 రోజులు గడిపిన తొలి వ్యోమగామిగా రికార్డు నెలకొల్పిన ఒలేగ్ కొననెంకో ఏ దేశానికి చెందినవారు? రష్యా దేశానికి చెందినవారు ఇతను. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. అవన్నీ కూడా సరైన సమాధానాలు ఏబీసీ. భూమిపై సముద్రాలను పరిశీలించడానికి ఫేస్ అనే ఉపగ్రహాన్ని ఇటీవల నాసా విజయవంతంగా కక్షలోకి ప్రవేశపెట్టింది. అదేవిధంగా స్పేస్ ఎక్స్ సంస్థకు చెందిన ఫాల్కాన్ రాకెట్ సాయంతో ఫ్లోరిడా రాష్ట్రంలోని కేప్ కెనవెరాల్ స్పేస్ స్టేషన్ నుంచి ఈ ప్రయోగం జరిగింది. అదేవిధంగా ఈ ఉపగ్రహం 676 కిలోమీటర్ల ఎత్తులో పరిభ్రమిస్తూ సముద్ర జలాలు, భూ వాతావరణానికి సంబంధించిన సమాచారాన్ని అందిస్తుంది. పైవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. ABCD సరైనవే. ఇస్రో 2024 ఆగస్టు 16న స్మాల్ శాటిలైట్ లాంచ్ వెహికల్ D3ని విజయవంతంగా ప్రయోగించింది. అదేవిధంగా SSLV D3 175.5 కిలోగ్రాముల బరువున్న EOS 8 ఉపగ్రహాన్ని నింగిలోకి తీసుకెళ్లింది. అదేవిధంగా ఈ ఉపగ్రహం యొక్క కాలపరిమితి ఏంటంటే 1 సంవత్సరం. EOS earth observation satellite 08లో electro optical infrared, అదేవిధంగా global navigation satellite system, reflectometry, SICUV dosimeter అనే 3 రకాల పేలోడ్స్ని అమర్చారు. ఇవన్నీ కూడా సరైన సమాధానాలే.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. అవన్నీ కూడా సరైన సమాధానాలే. ఇటీవల బ్రెజిల్ దేశ సముద్ర తీరంలో కొన్ని రకాల చేపల్లో భారీ ఎత్తున మాదక ద్రవ్యాల ఆనవాలను శాస్త్రవేత్తలు గుర్తించారు. అదేవిధంగా తుర్కీ దేశం భారతదేశానికి తమ దేశ సైనిక ఉత్పత్తుల ఎగుమతులపై నిషేధం విధించింది. అదేవిధంగా అమెరికాకు చెందిన బయోకోర్ కంపెనీ టైటానియంతో కృత్రిమ గుండెను అభివృద్ధి చేసింది. ఇవన్నీ కూడా సరైన సమాధానాలే. నెక్స్ట్ క్వశ్చన్, ఎంవీ సీ చేంజ్ అనేది హైడ్రోజన్తో నడిచే తొలి ప్రయాణికుల నౌక. ఇవి కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా. Thank you.